అవకాశం మీరు తీసుకోండి. స్వామివారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ రెగ్యులర్ కార్యక్రమాల్లో రేపు శనివారం ఉదయం ఓంకార సుప్రభాతం నగర సంకీర్తన, రేపు సాయంత్రం 6 గంటల భజన కార్యక్రమం బైపాస్ రోడ్లో శ్రీశ్రీ హోటల్ కరెక్ట్గా ఆపోజిట్లోనే శ్రీశ్రీ నిలయం 1 అపార్ట్మెంట్లో ఫ్లాట్ నెంబర్ 303లో ఉంటున్న మన మణికంఠ సోదరుడు భాస్కర్ గారి ఇంట్లో ఉంటుంది. మనం ఇంతకుముందు అక్కడ చాలాసార్లు భజన పెట్టడం జరిగింది. ఆదివారం ఉదయం ఓంకార సుప్రభాతం నగర సంకీర్తన, సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు వైద్య సేవ, తిరిగి సాయంత్రం 6 గంటలకు భజన కార్యక్రమం యథావిధిగా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి మందిరంలో ఉంటాయి. సోమవారం ఉదయం ఓంకార సుప్రభాతం నగర సంకీర్తన, సాయంత్రం భజన కార్యక్రమం వైరా రోడ్లో శ్రీనగర్ కాలనీ రోడ్ నెంబర్ 3లో చెరుకూరు ప్రసాద్ గారి ఇంట్లో ఉంటుంది. వారు కూడా మన పాత అడ్రస్సే, మనందరికీ తెలిసిన అడ్రస్సే. ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. సాయిరామ్.